మార్నింగ్ అందరికీ. జామకాయలు తెంపుతున్నా. పైన ఉన్నాయి చూడమ్మ, కట్టెతో తెంపు. పైన పైన ఈడ పైన ఉన్నాయి. ఆ కట్ట తీసుకో, అది తెంపుతావమ్మా? జామ పండ్లు తెంపిన, పైకి ఉండే చూపించలేను, కట్టెతో తెంపితే ఇక ఇట్లా ఇట్లా అయింది. కట్టెతో తెంపినాం అన్నట్టు. ఇక ఇంత పెద్ద ఉంది, ఒక్కటి పావు కిలో ఉండొచ్చు. ఇట్లా అవుతున్నాయి మాత పెద్ద పెద్దగా. మేము ఏం వేయం చూడండి, వాటరే. కాకపోతే మాది ఏంటంటే నల్లరేగడి భూమి అన్నట్టు, మంచిగా పెరుగుతాయి అన్నట్టు. ఇగో ఇది ఇంకోటి తెంపినాము. ఇది ఇది లైట్ అయింది. నెక్స్ట్ ఇది ఇంకెక్క పండు అయింది. కొంచెం దెబ్బ తాకింది, పైనుంచి పడే వరకు ఇక్కడ దెబ్బ తాకింది. కట్ చేసి తిందాం ఇవి ఇక. ఇది మస్తు, అంటే మా దగ్గర రెండు రకాల చెట్లు ఉన్నాయి. ఇది మస్తు టేస్ట్ ఉంటుంది. ఇది మామిడికాయ లాగానే కొంచెం పులుపు కూడా ఉంటుంది కొద్దిగా. జామకాయలు ఇట్లా అవుతున్నాయి. కట్ చేస్తా చూడండి.